మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధి అనంతారం శివార్లోని ఉన్నటువంటి సంతు సేవాలాల్ గడ్డు సంబంధించిన వివాదం గత 2-3 రోజుల నుంచి నడుస్తూ ఉన్నది. ఈ సందర్భంగా నిన్న మాజీ ఎమ్మెల్యే బానోత్ శంకర్ నాయక్ గారు, మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీనాయక్ గారు రాజీనామా చేయాలని చెప్పేసి అనటం అనేటువంటి చాలా శోచనీయం. ఎందుకంటే ఇవాళ మొట్టమొదట క్షమాపణ చెప్పి రాజకీయ సన్యాసం చేయాల్సింది మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు అని చెప్పి సందర్భంగా సిపిఐ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ సంతు సేవాలకు సంబంధించినటువంటి ఆ యొక్క దేవస్థానానికి ఆనుకున్నటువంటి స్థలము, మరి ఆ యొక్క అనంతారం గ్రామానికి చెందినటువంటి బత్తుల కుమరమల్లకు సంబంధించిన బీసీ యాదవ్ కుటుంబానికి సంబంధించిన ఎకరం 8 గుంటల భూమి తీసుకునే క్రమంలో కూడా జరిగిన ఘటనలో ఆ సందర్భంగా 2016లో ఆత్మహత్యాయత్నం చేసిన సందర్భంగా సిపిఐ పార్టీతో సహా ఇతర రాజకీయ పార్టీలు, కుల ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేసిన క్రమంలో అప్పుడు మరి ఉన్నటువంటి బానోత్ శంకర్ నాయక్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చెప్పింది ఏంటంటే, సేవాలాల్ సంబంధించినటువంటి మహారాజు దేవస్థానం కోసం, అభివృద్ధి కోసం ఈ స్థలాన్ని తీసుకుంటున్నా తప్ప నా కోసం కాదు, గిరిజన జాతి కోసం, గిరిజన ఆధ్యాత్మిక కేంద్రం అభివృద్ధి కోసం అని చెప్పి బాహాటంగా చెప్పినటువంటి విషయం మన అందరికీ తెలుసు. అలాంటిది మాట మార్చి ఇవాళ యూటర్న్ అయ్యి ఇవాళ గిరిజన సంత సేవాలకు సంబంధించినటువంటి మరి స్థలము నా సొంత స్థలము, నా యొక్క రక్త మాంసాలతోటి నిర్మించిన అని చెప్పినటువంటి మాట మార్చినటువంటి ఇవాళ శంకర్ నాయక్ గారే గిరిజన జాతికి క్షమాపణ చెప్పి ఇవాళ వారే రాజకీయ సన్యాసం చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ బత్తుల కొమరమల్లకు సంబంధించినటువంటి 137/27 అనేటువంటిది అసైన్డ్ ల్యాండ్. ఆ అసైన్డ్ ల్యాండ్ అనేటువంటిది అంటే ప్రభుత్వ అసైన్డ్ భూమి అనేటువంటిది ఎట్లా ఇవాళ సూర్యచంద్ర ట్రస్ట్ పేరు మీద మరి మారిందో సమాధానం చెప్పాల్సిన అవసరం. అదేవిధంగా దానికి ఇంటి నెంబరు ఎవరు ఇచ్చిందో, ఎట్లా వచ్చిందో మున్సిపాలిటీ వాళ్ళు, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి. అంతేకాకుండా అక్కడ నిర్మాణం ఎలాంటి అనుమతులు లేకుండా భారీ నిర్మాణాలు చేయడం జరిగింది. మరి అసైన్డ్ భూములో ఇటు గిరిజన సంబంధించిన సంతు సేవాలాల్ దేవస్థానం కాదు, దానికి సంబంధించిన నిర్మాణం కానప్పుడు మరి ఎట్లా మున్సిపాలిటీలను మరి మభ్యపెట్టినవా, అధికార దుర్వినియోగం చేసి నిర్మాణం చేసినవో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ నిర్మాణం చేయడం కాకుండా ఆ నిర్మాణం మంచిగా చేసి అసలు చేయవలసినటువంటి సంత సేవాలాల్ సంబంధించినటువంటి ఆ యొక్క దేవాలయం ఉన్న గుట్ట ప్రాంతంలో కేవలం బేస్మెంట్ వరకే పిల్లలు నిర్మించి ఎందుకు వదిలిపెట్టిందో సమాధానం చెప్పాల్సిన బాధ్యత వారి మీద ఉన్నదని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ అవాకులు చవాకులు పేలుతూ ఇవాళ ఒక మాజీ శాసనసభ్యులు 10 సంవత్సరాల నుండి ఇవాళ తను చేసినటువంటి విధానాల వల్ల, చర్యల వల్ల మహబూబాబాద్ ప్రజలు అందరూ కూడా తిరస్కరించి తగినటువంటి ఓట్ల ద్వారా బుద్ధి చెప్తే, ఇవాళ తన ప్రవర్తన మానుకోకపోగా తిరిగి మళ్ళీ పెద్ద స్థాయిలో పడి ఏదో ఇక మొత్తము నేనే చేస్తా అనేటువంటి పద్ధతి లోపల అహంభావంతో వారు మాట్లాడేటువంటి దాన్ని సిపిఐ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తాను. తక్షణమే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మురళీనాయక్ గారు, ఎంపీ బలరాం నాయక్ గారు ఈ విషయం మీద చొరవ చూపి మొత్తం వాస్తవాలు, ఆ యొక్క మన సంత్ సేవాలాల్ సంబంధించినటువంటి ఆ యొక్క భూమికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా కూలంకషంగా మరి చర్చించి జిల్లా ప్రభుత్వ యంత్రాంగం కూడా దాని మీద విచారణ జరిపి ఈ యొక్క వాస్తవాలను వెల్లడించి గిరిజన ఆరాధ్య సంత్ సేవాలాల్ సంబంధించిన ఆధ్యాత్మిక కేంద్రాన్ని మరింత విశాలమైనటువంటి స్థలం లోపల మరింత పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీ పక్షాన మేము సూచిస్తా ఉన్నాం. పేదలు 100 గజాల లోపు ఇళ్లలో నిర్మించుకుంటే ఇంటి నెంబర్ వేయడానికి ఇప్పుడు 5-6 సంవత్సరాల నుండి గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ అధికార యంత్రాంగం ఒక ఇంటి నెంబర్ కూడా లేదు. మరి ఇది పర్మిషన్ లేకుండా, అనుమతి లేకుండా అసైన్డ్ భూమిలో అంత పెద్ద నిర్మాణానికి ఎట్లా ఇంటి నెంబర్ ఇచ్చిండ్రు, ఎవరు ఇచ్చిండ్రు, ఎందుకు ఇచ్చిండ్రో చెప్పాలి. అసలు దానికి అనుమతులు ఉన్నాయా? ఒక ట్రస్ట్ పేరు మీద నిర్మాణం చేస్తే తగినటువంటి అనుమతులు ఉన్నాయా? ఇవన్నీ కూడా మున్సిపాలిటీ సంబంధించినటువంటి అధికారులు కూడా దాన్ని బహిర్గతం చేయాల్సిన అవసరం ఉందని.